హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు దివికుమార్ విరచిత అంశం హిందువులు హిందుత్వం అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. హిందువులు హిందుత్వం, ఇక వినండి దివికుమార్ విరచిత అంశం. రామరాజ్య స్థాపన లక్ష్యంగా మతావేశపూరిత సాయుధ దళాలను నిర్మించే లక్ష్యంగా నేటి పరిస్థితులు గమనిస్తే ఒక్కోసారి నేటి భారత సమాజాన్ని చూస్తూ ఉంటే భయం కూడా వేస్తుంది. ఎక్కడి నుండి మొదలైన మన ప్రయాణం ఎక్కడి దాకా వెళ్తుంది? రామరాజ్యం భావజాలానికి అందరు పూజారులను మద్దతు అడగాలి, ఎవరు వ్యతిరేకిస్తే వారి అడ్డు తొలగించుకోవాలి. ఇది వీరరాఘవరెడ్డి నాయకునిగా రామరాజ్య స్థాపన లక్ష్యంగా మతావేశపూరిత సాయుధ దళాలను నిర్మించే లక్ష్యం కలిగిన బృందం వారి ప్రమాణం. వీరు సాధారణ హిందువులనే కాదు, క్రీమ్ ఆఫ్ హిందూ రిలీజియన్ అనుకునే దేవాలయ పూజారులు కూడా అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నారు. ఇప్పటిదాకా మహారాష్ట్రలోని హేతువాది డాక్టర్ నరేంద్ర దబోల్కర్, కార్మిక సంఘాల నాయకుడు గోవింద పన్సారే, కర్ణాటక రాష్ట్రానికి చెందిన ధార్వాడ విశ్వవిద్యాలయ మాజీ vice chancellor Kalburgi, journalist Gauri లంకేష్లను ఇలాంటి ఒక ముఠానే హత్యలు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు అలాంటి సంఘటనలు జరగలేదని మనం అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఇటీవల ఏడు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు హైదరాబాద్ సమీపంలోని చిలుకూరు బాలాజీ దేవాలయ పూజారి రంగరాజన్పై ఈ ముఠా దాడి చేసింది. ఆశ్చర్యం! ఈ మతోన్మాద ముఠా గత కొన్ని సంవత్సరాలుగా తమ భావజాలంతో బహిరంగ కార్యకలాపాలు నిర్వహిస్తున్నా రాజ్యం దృష్టికి రాలేదు. హిందువులు హిందుత్వం ఒకటి కాదని జనసాహితీ చాలా కాలంగా తన పాఠకుల దృష్టికి తీసుకొస్తూనే ఉంది. మతతత్వంపై ప్రజాసాహితీ సంపాదకీయాలు అనే పుస్తకాన్ని రెండు వేల ఐదులో ముద్రించింది. మతతత్వాన్ని దాని ఆచరణ నుండి అర్థం చేసుకోవడానికి తోడ్పడే ఆరు అంశాలుగా దాని ముందు మాటలో వివరించడం జరిగింది. ఈ సందర్భంగా హిందువులు హిందుత్వం అనేటువంటి అంశం దివికుమార్ ఆయన పేర్కొంటూ, మతము మతతత్వము ఒకటి కానట్లే హిందువులు హిందుత్వ కూడా ఒకటి కాదు. సాధారణ ప్రజానీకం అనునిత్యం ఎదుర్కొంటున్న పేదరికం, నిరక్షరాస్యత, అనారోగ్యం, నిరుద్యోగం, కుల వివక్ష, మహిళల అణచివేత, అవినీతి మొదలైనవి సమస్త మత ప్రజల ఉమ్మడి సమస్యలుగా మతవాదులు గుర్తించరు. ఒక మాటలో తిండి, గుడ్డ, ఇల్లు, విద్య, వైద్యం ఇలాంటి లౌకిక సమస్యలు ఏ మతస్థునికైనా ఉమ్మడివిగా పరిగణించి వాటి కారకులైన వారిపై, కారణాలపై అనేక కులాల, మతాల ప్రజానీకం ఐక్యంగా పోరాడవలసిన ఆవశ్యకతను సామాజిక స్పృహలోనికి రానివ్వరు. హిందువుల సమస్యలన్నిటికీ ముస్లింలే కారణం అన్నట్లు చారిత్రక సంఘటనలను, వర్తమానాన్ని వక్రీకరించి విపరీత విద్వేష ప్రచారం ద్వారా హిందువుల జీవితంలో గల సమస్త అభద్రతలకు కారకులు ఇతర మతస్థులే, ముఖ్యంగా ముస్లింలే అన్నట్లు వ్యాఖ్యానించడాన్ని హిందుత్వ సంస్థలు ఒక కళగా, శిక్షణగా సైద్ధాంతిక భావజాల ప్రచార రంగంలో కృషి సాగిస్తున్నాయి. పుట్టుకతో మనిషికి మతం రాదు అన్న సత్యాన్ని ఏ మతవాది చెప్పడు. మనిషి ప్రవర్తన అంతా మతమే నిర్ణయిస్తుందనే అశాస్త్రీయ మౌఢ మౌఢ్య తాత్విక భూమిక మతవాదులందరిది. భారత సమాజంలోని కుల వ్యవస్థ సమర్థకులు గతం నుండి వ్యాప్తి చేస్తున్న పుట్టుకను బట్టి, అంటే కులాన్ని బట్టి మనిషి గుణాలు, తత్వాలు నిర్ణయం అయి ఉంటాయన్న భావజాలాన్ని యథాతథంగా మత సమూహాలకు కూడా అన్వయిస్తే మతవాదం బీజాలు పడ్డట్టే. మతద్వేషాన్ని వ్యాప్తి చేయగల స్థానిక దేశవ్యాప్త సమస్యలే హిందువుల సమస్యలుగా హిందుత్వవాదులు స్వీకరిస్తారు. కనీసం హిందువుల భక్తి సమస్యలు దేవాలయంలోకి కుల వివక్ష లేకుండా ఎవరైనా ప్రవేశించవచ్చునన్నవి, మత కర్మకాండలను ఏ కులస్తుడైనా మహిళలైనా నిర్వహించవచ్చునలాంటివి హిందూ సమాజపు సమస్యలుగా వారు పరిగణించరు. హిందూ సంస్కర్తలు అనేక మంది హిందూ సమాజంలోని సామాజిక అంతరాలను, వివక్షను, అణచివేతను నిర్ద్వంద్వంగా ఖండించినా వాటి జోలికి కూడా హిందుత్వవాదులు పోరు. హిందూ మహిళలు వరకట్న దురాచారం వల్ల వివక్షకు గురై అణిచివేయబడుతున్నా, హిందూ మహిళలు లక్షలాది మంది వ్యభిచార కూపాలకు తరలించబడుతున్నా హిందుత్వవాదులకు అవి హిందువుల సమస్యలుగా తోచవు. హిందూ సమాజంలో ఆర్థిక దోపిడీకి బలైపోతున్న కోట్లాది శ్రమజీవులు, సాంఘిక వివక్షకు అణచివేతకు గురవుతున్న బలహీన నిమ్న కులస్తులు, మహిళలు, బడా పెట్టుబడిదారుల సామ్రాజ్యవాదుల పోటీకి చితికిపోతున్న చిన్న పారిశ్రామికులు, వ్యాపారులు వీరికి హిందువులుగా కనపడరు.
హిందూ సమాజంలోని అంతర్వైరుధ్యాలను, అసమానత్వాలను సంస్కరించే ఆలోచన సమాజాన్ని బలహీనపరుస్తుందని, అదే అన్యమతద్వేషం ప్రాతిపదికన సమీకరిస్తే బలపడుతుందని వీరు భావిస్తారు. అయోధ్య, గుజరాత్, కాశ్మీర్, పాకిస్తాన్, ఉమ్మడి పౌరస్మృతి, మత మార్పిడి, వందే మాతరం, సరస్వతి పూజ ఇలాంటివి మాత్రమే హిందువుల సమీకరణ సాధనాలుగా పరిగణిస్తారు. వందలాది సంవత్సరాలుగా సాగుతుండిన రాచరిక భూస్వామ్య వ్యవస్థ, దాని పునాదులపై నిర్మాణమైన వలస పాలన సృష్టించిన సామాజిక అంతరాలను, వాటిని కాపాడుతుండిన బ్రాహ్మణీయ భావజాలాన్ని నిలబెట్టడమే వీరి లక్ష్యం. సాంఘిక ఊర్ధ్వచలనాల ఫలితంగా ఆర్థిక రాజకీయ ఆధిపత్యంలోకి వచ్చే కుల సమూహాలను, అంటే నూతన సంపన్న వర్గాలు, వారితో ఎదిగే నూతన అగ్రకుల శక్తుల ప్రయోజనాలను హిందుత్వ కాపాడుతుంది. ఒకనాడు బ్రాహ్మణ వైశ్య పునాదిగా ఉండిన హిందుత్వ సంస్థలు నేడు కమ్మ, రెడ్డి, వెలమ, పెత్తందారీ శక్తులతో నిండి ఉన్నాయి. ఆ విధంగా హిందుత్వవాదం నూటికి తొంభై మందిగా గల సాధారణ హిందూ ప్రజల ప్రయోజనాల వాదం కాదు సరికదా, దానికి విరుద్ధమైంది కూడా. ప్రతి మత సాహిత్యంలోనూ క్షుద్రశక్తులకు దైవభక్తులకు మధ్య సంఘర్షణ సాగుతున్నట్లు కథలుంటాయి. క్షుద్రశక్తులను పూజించేవారు కూడా సంస్కృత మంత్రాలనే పఠించి ఘోర తపస్సులు పూజలు గావిస్తూ ఉంటారు. అటువంటి క్షుద్ర మాంత్రిక శాక్తేయులను ఆ మతానికి ప్రాతినిధ్యం వహించేవారుగా కళా సాహిత్య రంగంలో వాటిలో గుర్తించరు. కానీ జీవితంలో కొందరు వారి ప్రభావానికి గురవుతూ ఉంటారు. సంఘ పరివారంతో సహా మతవాదం అంటేనే రాజకీయ క్షుద్రశక్తి లాంటిది. ఇది తమ మత ప్రజలపై కూడా దోపిడీ తత్వ ఆధిపత్య శక్తుల పట్టును క్రూర నిరంకుశ రూపాల్లో సాధించ యత్నించేదే తప్ప మరొకటి కాదు. ఈ మతవాదుల్ని ఆయా మతస్థుల ప్రతినిధులుగా భావించి వీరు గావించే సమస్త దుష్కృత్యాలు ఆయా మతస్థులు చేస్తున్నట్లుగా పరిగణించి వ్యవహరించడం వల్ల ఈ క్షుద్రశక్తులకు ఆయా మత ప్రజలపై పట్టు పెరుగుతుందే గాని తరగదు. మనుషుల్ని మతస్థులుగా మాత్రమే చూసే ధోరణులన్నీ మతవాదులకే తోడ్పడతాయి. హిందుత్వ శక్తులు అన్యమత ద్వేషాన్ని వ్యాప్తిగా వించగల కొన్ని సున్నిత సమస్యల ప్రాతిపదికన మత ప్రజల్ని సమీకరించి మత సంఘర్షణ కేంద్రకంగా రాజకీయ బలిమి పొందాలని చేస్తున్న ప్రయత్నాన్ని గమనించకుండా హిందుత్వవాదమంటే హిందువుల వాదం అన్నట్లు భావించే ధోరణి హిందుత్వవాదులకే తోడ్పడుతుంది. ఇస్లామిక్ టెర్రరిస్టులు గావించే బీభత్సకాండను ముస్లింలు గావించేదిగా ప్రచారం చేయటంలో హిందుత్వవాదుల ప్రయోజనం ఏమంటే తమ చర్యలు కార్యకలాపాలన్నీ హిందూ సమాజపు భద్రత శ్రేయస్సు కొరకేననే భావాన్ని హిందువులకు కలిగించి వారిపై తమ పట్టును పెంచుకోవడానికి, ఇది మతవాదులందరిలో ఉన్న ఉమ్మడి లక్షణం. కనుక ఏ మత ప్రజానీకంపైనా ఆ మతం పేరిట వ్యవహరించే మతవాదుల పట్టు పెరగకుండా మతవాదులను ఏకాకులను చేసే వైఖరితో వ్యవహరించటం లౌకికవాదుల యొక్క సున్నితమైన తప్పించుకోలేని ఓ బాధ్యత అంటూ దివికుమార్ వారు విరచించినటువంటి ఈ అంశాన్ని, హిందువులు హిందుత్వం అనేటువంటి దాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.